దశాబ్దాలుగా వరంగల్ వాసులు ఆశగా ఎదురుచూస్తున్న కల నెరవేరనుంది. వరంగల్ విమానాశ్రయ నిర్మాణానికి ఉన్న అడ్డంకులన్నీ ఒక్కొక్కటిగా వీడుతున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వరంగల్ ప్రాంతీయ విమానాశ్రయం విషయంలో కొంతకాలంగా Airports Authority of India AAI సైలెంట్గా ఉంది. ఇటీవల CM revanth reddy అధికారులతో మాట్లాడుతూ వరంగల్ విమానాశ్రయాన్ని నిర్మించేందుకు తమ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ప్రకటించారు. దీంతో ఎయిర్పోర్ట్ నిర్మాణంపై ఏఏఐ అధికారుల్లో కదలిక వచ్చింది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం విమానాశ్రయాల విషయంలో శ్రద్ధ చూపలేదు. హైదరాబాద్ మినహా రాష్ట్రంలో మరెక్కడా ఎయిర్పోర్ట్ లేకపోవడం తెలంగాణకు పెద్ద లోపంగానే చెప్పవచ్చు. నిజానికి తెలంగాణలో రెండో పెద్ద నగరమైన వరంగల్లో స్వాతంత్రానికి పూర్వమే విమానాశ్రయం ఉంది. మామునూరు వద్ద చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ 1930లోనే అతిపెద్ద విమానాశ్రయం నిర్మించారు. దాదాపు 700 ఎకరాలకు పైగా విస్తీర్ణంలో 6 కిలోమీటర్ల అతిపెద్ద రన్వేతో భారత్లోనే అతిపెద్ద విమానాశ్రయాన్ని అందుబాటులోకి తెచ్చారు. ఉత్తర తెలంగాణలోని వివిధ వ్యాపారాల అభివృద్ధికి, రాకపోకల కోసం ఈ విమానాశ్రయాన్ని వినియోగించుకునేవారు. ప్రముఖుల పర్యాటకుల రాకపోకలతో 1980 వరకు విమానాశ్రయం అందుబాటులో ఉంది. కానీ ఆ తర్వాత కార్యకలాపాలు ఆగిపోయాయి. కార్గిల్ యుద్ధ సమయంలోనూ శత్రువులు ఏదైనా విమానాశ్రయాన్ని టార్గెట్ చేస్తే అత్యవసరంగా వాడుకునేందుకు వరంగల్ ఎయిర్పోర్ట్ను సిద్ధం చేసి ఉంచారు. 6.6 కిలోమీటర్ల రన్వే, పైలట్ సిబ్బంది గృహాలు, పైలట్ శిక్షణా కేంద్రం, ఒకటి కన్నా ఎక్కువ టెర్మినల్స్తో 700 ఎకరాలకు పైగా భూమి కలిగి ఉన్న ఈ విమానాశ్రయం ప్రస్తుతానికి నిరుపయోగంగా పడి ఉంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో 6 విమానాశ్రయాల ఏర్పాటుకు కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపింది. 3 విమానాశ్రయాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా అందులో వరంగల్ విమానాశ్రయం ఒకటి. కానీ మళ్లీ ఎలాంటి పురోగతి లేదు. దశాబ్దాలుగా నిరుపయోగంగా ఉండటంతో ఈ విమానాశ్రయానికి చెందిన కొంత భూమి కబ్జాకు గురైంది. ఈ విమానాశ్రయాన్ని మళ్లీ అందుబాటులోకి తీసుకురావాలంటే మరింత భూమి అవసరం ఉంది. భూసేకరణకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. తాజాగా తెలుగుదేశం పార్టీకి చెందిన ఎంపీ రామ్మోహన్ నాయుడుకే కేబినెట్ హోదాలో విమానయాన మంత్రిత్వ శాఖ లభించింది. వరంగల్లో మౌలిక సదుపాయాలు పెంచాలని ప్రభుత్వం కూడా భావిస్తున్న క్రమంలో కేంద్ర మంత్రి సహాయ సహకారాలతో అసంపూర్తి పనులు వేగంగా జరిగి ఈసారి వరంగల్ ఎయిర్పోర్టు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని పలువురు ప్రముఖులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.